Praise the Lord. ప్రభు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. I'm Pastor Benjamin from Gopavaram, Konijerla మండలం, Khammam district, Telangana state, India. <laughs> I would like to speak with you. So నేను మీతో మాట్లాడుకున్న విషయం ఏంటంటే, ఈ లోకంలోనికి మనకు వచ్చాం కనుక మరలా తిరిగి వెళ్ళవలసిన వారమై ఉన్నాం. సరే, కొంతమంది దేవుని నమ్మారు, సరే చా చాలామంది దేవుని నమ్మలేదు. అయితే మనము దేవుణ్ణి ఎలా నమ్మాలి, దేవుడు ఎలాంటి వాడు అని మొదటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. దేవుడు సర్వాంతర్యామి, దేవుడు సర్వజ్ఞాని, దేవుడే ఆదియు అంతమునై ఉన్నాడు. మరి దేవుడే ఈ లోకములన్నింటినీ సృజించిన వాడు, ఆయనే సృష్టికర్త అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత మానవులను సృష్టించిన దేవదేవుడు ఆ మానవులను రక్షించ సమర్థుడై ఉన్నాడు అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకోవాలి. కనుక మానవులు సృష్టించిన తర్వాత ఈ మనుషుడు నశించిపోవడం దేవునికి ఎంత మాత్రము ఇష్టం లేక, దేవుని ప్రియులారా, ఆ దేవదేవుడే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలోనికి పంపించాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అనగా మనుషుడు ఈ లోకంలో తను సంపాదించుకోవడానికి కష్టపడుతున్నాడు, తనకు కావలసిన వాటిని సమకూర్చుకోవడానికి మనుషుడు కష్టపడుతూ ఉన్నాడు. తర్వాత తన అవసరాలను, అక్కర్లను, తన ఇష్టాలను నెరవేర్చుకోవడానికి కూడా మనిషి చాలా కష్టపడుతూ ఉన్నాడు. అదే క్రమంలో దేవుని ప్రియులారా, మరి ఈ శరీరం కోసం మాత్రమే అవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. అయితే ఈ శరీరంలో చెప్పండి, ఈ భౌతికమైన శరీరంలో శాశ్వతమైన ఆత్మలు ఉన్నాయన్న సంగతిని మనిషి గ్రహించలే గ్రహించడం లేదు. కాబట్టి మరి మనుషుడు శరీరం కోసం, కుటుంబం కోసం ఎలాగైతే కష్టపడుతున్నాడో అంతకంటే ఎక్కువగా తన శరీర భాగము లోపల ఉన్నటువంటి ఆత్మను రక్షించుకోవడానికి మనిషి తప్పకుండా కష్టపడాలి. కనుక దేవుని ప్రియులారా గమనించండి. కాబట్టి ఆత్మను రక్షించుకోవాలంటే తప్పకుండా దేవుని ప్రియులారా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే మరి ఆ మన్నైనది వెనుకటి వల్లే మన్నైపోను, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు చేరునని బైబిల్ సెలవిస్తూ ఉన్నది. కాబట్టి దేవుని యొద్దకు మన ఆత్మ చేరాలంటే, ఎందుకంటే ఆత్మ దేవుని యొద్ద నుంచి వచ్చింది కాబట్టి ఆత్మ దేవుని దగ్గరికి చేరిద్ది. మన్ను అనగా శరీరము మట్టి వలన, మన్ను వలన దేవుడు మనిషిని బొమ్మను చేశాడు కాబట్టి మరలా ఆ శరీరం మన్ను అయిపోతుంది. కాబట్టి సరే, మన్ను నువ్వు ఏం చేసినా చేయకపోయినా, నువ్వు తిన్నా తినకపోయినా ఆటోమేటిక్గా ఏదో ఒక రోజున ఈ శరీరం మట్టిలో కలిసిపోవాల్సిందే. కానీ ఆత్మ అలాగ డైరెక్ట్గా దేవుని ప్రియులారా రాజ్యానికి చేరడానికి మరి అవకాశాలు కదా లేవని మనం గ్రహించాలి. ఎందుకనంటే మనం జన్మతః పాపులం కాబట్టి పాపం చేసి లోకంలో మనం జీవిస్తూ ఉన్నాం. మరి అనేక రకాలైన పాపాలు మన యొక్క ఆత్మకు మరి ముడివేయబడ్డాయి. కాబట్టి దాని విషయమై ప్రభు తెలియచేసిన విషయం ఏంటంటే, మరి పాపముల నుండి మనిషి విడుదల పొందాలని చెప్పేసి పాపాత్ముల కొరకై పరిశుద్ధులైన యేసుక్రీస్తు వారి లోకంలోకి వచ్చి ఆయన తన శరీరాన్ని నలగొట్టుకుని తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి దేవుని ఆ స్నేహితులారా, మనందరి కొరకై ఆయన ఆ పరలోకానికి చేరడానికి మార్గమై ఉన్నాడు అని చెప్పేసి బైబిల్ అంటుంది. కాబట్టి దేవుడు మనకు సూచించిన మార్గం ఏంటంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి మనము కూడా దేవుడు మాట్లాడేవాడని తెలుసుకోవాలి. దేవుడు మాట్లాడేవాడని తెలుసుకోవాలి. దేవుడు ఆనాడు ఆవా ఆదాములతో, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో మాట్లాడిన దేవుడు, మరి మోషేతో మాట్లాడిన దేవుడు, తర్వాత క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత పౌలుతో మాట్లాడి తన కొరకు తన కొరకై ఆయన్ని ఏర్పాటు చేసుకున్న దేవుడు ఈనాడు మనతో కూడా మాట్లాడుతున్న బైబిల్ అంటుంది. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రికలు అంటాడు, యేసు ప్రభు వారు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడని బైబిల్ అంటుంది. కాబట్టి మొట్టమొదటి మొదటి దేవుడు మొదటిగా మనం ఏం తెలుసుకోవాలంటే దేవుడు మనతో మాట్లాడే దేవుడు అని చెప్పేసి మనం తెలుసుకోవాలి. అదే రీతిగా మనం లోకంలోకి వచ్చిన తర్వాత అనేకమైన పాపాలు చేస్తున్నాం కాబట్టి మరి ప్రతి వాడు ఏంటంటే బైబిల్ అంటుంది, మనము పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నామని రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో అంటుంది. కాబట్టి మనం పాపం చేసాం కాబట్టి ఆ పాపాలను మనం ఒప్పుకున్నట్లయితే ఆయన నీతిమంతుడు కాబట్టి మనలను ఆ పాపం నుండి విడిపించడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. కాబట్టి మన పాపాలను మనం ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి మార్గములో మనం ఎదగాలి. అదే క్రమంలో మరి ఏం పాపాలు ఉన్నాయంటే కొన్ని మనం అక్రమాలు చేస్తుంటాం. మన తల్లిదండ్రులు, మన పితరులు మరి ఎన్నో రకాల అక్రమాలు చేస్తుంటారు. మనము కూడా లోకంలోకి వచ్చిన తర్వాత మరి యవన ప్రాయంలో అక్రమాలు, ఆ తర్వాత వివాహమైన తర్వాత అక్రమాలు సంపాదించుకోవడానికి మరి మరి అనేక రకాలైనటువంటి తప్పుడు వ్యాపారాలు, తప్పుడు మార్గాలు, అక్రమాల ద్వారా మనం మన కుటుంబాలని పోషించుకోవడానికి మనం ప్రయత్నం చేసి ఉండవచ్చు. అందుకనే దేవుని ప్రియులారా దయచేసి గమనించండి, నేను చెప్పేది ఏంటంటే మనం ప్రభు సూచించిన మార్గంలో నడవగలిగితే మనం పరలోకం చేరుకోవడానికి అవకాశం ఉన్నది. అందుకనే జక్కయ్య అక్రమాలు అతను జీవితంలో అక్రమాలు చేశాడు కాబట్టి ఆయన అక్రమాలు ఏం చేశాడు? ఒప్పుకున్నాడు, వాటిని విడిచిపెట్టాడు. కాబట్టి మరి అక్రమం చేయవల్ల నా యొద్ద నుంచి వెళ్ళండి ప్రభు అనకముందే మనం ఏం చేయాలంటే మన అక్రమాలు మనం ఒప్పుకొని విడిచిపెట్టే వాళ్ళంగా మనం ఉండాలి. ఇంకొకటి మన విషయం ఏంటంటే ఆ తర్వాత మనం చూసినట్లయితే మనం క్షమాప గుణాన్ని మనం కలిగి ఉండాలి. యేసుప్రభు వారి శిలువలో ఆయన ప్రియులరా మనకు బోధించిన విషయాలు, ఆయన ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన విషయాలు కూడా ఏంటంటే మీరు ఒకని ఎడల ఒకరు క్షమాగుణం కలిగి ఉండాలి అని అన్నాడు. మీరు ఇతరుల అపరా అపరాధం మీరు క్షమించినట్లయితే మీ అపరాధాలు క్షమించబడతాయి అని చెప్పి కూడా యేసు ప్రభు చెప్తా ఉన్నారు. కాబట్టి క్షమించే గుణాన్ని మనం కలిగి ఉండాలి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే మనము మరి అక్రమాలు కట్టాలి, క్షమాపణలు తీసుకోవాలి. తర్వాత దేవుడు మాట్లాడుతున్నటువంటి అనుభవాలతో మనం మన పాపాలను మనం ఎక్కడైతే ఒప్పుకొని విడిచిపెట్టేటువంటి ఆ యొక్క ప్రార్థనా జీవితం ఉంటుందో, తర్వాత ఏ సేవకుడైతే నిన్ను గద్దించి పాపము నిమిత్తమై నిన్ను గద్దించి నిన్ను ఖండించి నిన్ను దిద్దుబాటు చేసేటువంటి ఆ ప్రార్థన అనుభవం ఉంటుందో ఆ అనుభవంలో నువ్వు ఎదిగితే ప్రియులరా నీకు నీ ఆత్మను రక్షించుకునేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి దయచేసి నీ శరీర రక్షణ కంటే, నీ శరీర ఆస్తుల సంపాదనల కంటే నీ ఆత్మ సంపాదన కొరకైనటువంటి ఆత్మరక్షణ మార్గాన్ని నువ్వు ఎన్నుకొని దేవుని ప్రియులారా మరి నీవు ముందుకు సాగాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాలను ప్రియులారా దేవుడు నాతో మాట్లాడి నన్ను పిలిచి ఆయన పరిచర్య కొరకు ప్రియులారా ఆయన అధికారం ఇచ్చి అభిషేకించి నన్ను ఏర్పాటు చేసుకున్నాడని చెప్పేసి మీకు తెలియచేస్తా ఉన్నాను. కాబట్టి నేను నాకు దేవుడిచ్చిన అవకాశాలని, ఉద్యోగ అవకాశాలని, ధన అవకాశాలని విడిచిపెట్టి లోకంలో కేవలం దేవుడు పిలవగా ఆయన పని మీద, ఆయన భారం మీద, ఆయన యొక్క ఆత్మల భారం మీద దేవుని పిల్లరా మరి ఇండిపెండెంట్గా ఈ లోకంలో దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మరి దేవుని బిడ్డలారా మంచి మార్గాన్ని మీరు ఎన్నుకోండి, మీరు ఎన్నుకోండి. కాబట్టి చాలామంది ఏంటంటే మరి పెద్ద పెద్ద పాస్టర్ గారులతో ఉండాలని, తర్వాత పెద్ద పెద్ద మందిరాల్లో ప్రార్థనలు చేసుకోవాలని, ఆ తర్వాత మా అయ్యగారు, మా బావగారు, మా అన్నయ్య గారు, మరి తర్వాత మా తమ్ముడు గారు అని చెప్పేసి కొంతమంది అలాంటి ఆలోచనలతో ఉన్నారు. ఆ తర్వాత కొంతమంది మా తాతలు, మా తండ్రులు ఈ మార్గంలో వెళ్ళారు కాబట్టి మేము కూడా ఇదే మార్గంలోనే వెళ్తాం అని చెప్పేసి, ఆ తర్వాత నాకు ఈ మార్గం నచ్చింది అని చెప్పేసి మనిషికి నచ్చినటువంటి మార్గాన్ని మనుషుడు అనుసరించడం కాదు. కానీ నీ పాపాన్ని నీవు ఒప్పుకొని పశ్చాత్తాపడి ఆ పాపాన్ని విడిచిపెట్టి నీవు దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఎదిగేటువంటి మార్గం నిన్ను పరలోకానికి చేర్చుతుంది. కాబట్టి దయచేసి దేవుని ప్రియులారా, దేవుడు నీతో మాట్లాడితే మేలు అని బైబిల్ అంటా ఉంది. ఓకే, కాబట్టి దేవుడు నీతో మాట్లాడే అనుభవం ఉన్నదా? దేవుడు గద్దించు మనుషుడు దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు అని బైబిల్ అంటా ఉంది. కాబట్టి ఆ దేవుడు నీతో మాట్లాడేటువంటి అనుభవంలో, దేవుడు నిన్ను గద్దించేటువంటి అనుభవంలో నువ్వు ఎదిగితే పిల్లరా, దేవుడు ఖచ్చితంగా నిన్ను పరలోకానికి చేర్చగలుగుతాడు. కాబట్టి నీవు నీ కుటుంబం పిల్లరా ఈ లోకంలో ఏది సంపాదించినా సరే ఆ సంపాదన, నీకున్న బంధువులు, నీకున్నటువంటి పిల్లరా మరి ఏదైనాను నిన్ను పరలోకం చేర్చలేదు. కానీ నీకోసం నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరలోకంలో పరమ తండ్రితో సమానుడిగా ఉండటము ప్రియులరా భాగ్యమని ఎంచుకోలేదు. కానీ ఆ నిత్యత్వాన్ని, ఆ పరలోకపు సింహాసనాన్ని కోటాను కోట్ల దేవదూతలైన చుట్టూ నిత్యము స్తుతిస్తూ ఉన్నటువంటి ఆ పరలోక సింహాసనాన్ని వదిలిపెట్టి కేవలం పాపములో పడి ఉన్నటువంటి నీవు అలాగే మరణిస్తే నిత్య రా నిత్య నరకంలో కాలిపోతావని ప్రియులారా నీ కొరకు ఆయన ఈ లోకంలోకి వచ్చి తన ప్రాణాన్ని బలిగా అర్పించి తన రక్తాన్ని చిందించి ఈ రోజున ప్రియులారా తన గాయపడిన హస్తాలను నీ వైపు చాచి తన చెంతకు రమ్మని పిలుస్తూ ఉన్నాడు. కాబట్టి దయచేసి గమనించు, ఒక ఏ డెనామినేషన్, ఏ సంస్థ, ఏ సంఘము, ఏ డబ్బు, ఏ సేవకుడు నిన్ను రక్షించలేడు. కానీ నీ పాపాన్ని జ్ఞాపకం చేసి నువ్వు పశ్చాత్తాపడేలా చేసి ప్రియులారా నిన్ను ఆ మార్గంలో నడిపించేటువంటి మార్గం ప్రియులారా నిన్ను పరలోకం చేస్తుంది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు నేనే సత్యమును, మార్గమును, జీవమును కదా, నా ద్వారానే మీరు తండ్రి వద్దకు పరలోకానికి వస్తారని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి మరి యేసు ప్రభు చివరికి చెప్పిన మాట ఏంటంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మీరందరూ మారు మనసు పొందండి, ప్రభు వైపు తిరగండి అని చెప్పాడు. అందుకని దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్పినటువంటి ఆ మార్గం ప్రియులరా మారు మనసు మార్గం. కాబట్టి రిపెంట్ ప్రేయర్ ఫెలోషిప్ మరి ఆ మార్గము రిపెంట్ ప్రేయర్ ఫెలోషిప్, గోపవరం, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ప్రియులరా, కాబట్టి పాస్టర్ బెంజమిన్ గారు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. దయచేసి మరి మీరు మారు మనసు పొందండి, మీరు రక్షణ పొందుకోండి, మీరు మీ కుటుంబం దేవుని రాజ్యంలో పరలోకంలో శాశ్వతకాలం ఉండాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. Thank you.